Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. మనం ఎవ్రీడే 10 క్వశ్చన్స్ తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ఇది డే నెంబర్ 8. ఖచ్చితంగా ప్రతి 10 క్వశ్చన్లు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితేనే మీకు చెప్తాను. అలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ లో చాలా సార్లు అడుగుతున్నాడు. అదే విధంగా పోయినసారి యాంగిల్స్ అనే చాప్టర్ ని యాడ్ చేశాడు కాబట్టి ఈ రోజు ఆ యాంగిల్స్ అనే చాప్టర్ లో క్వశ్చన్స్ ని ఎలా చేద్దాము ఏంటి అనేది చూద్దాం. రైట్, ఓకే నాన్న, రైట్ నాన్న. నెక్స్ట్ ఇప్పుడు నాన్న మీకు ఇప్పుడు క్లియర్ గా చూసుకున్నట్లయితే యాంగిల్స్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మొత్తం టోటల్ కాకుండా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కన్నా, దీన్ని 0 డిగ్రీస్ అంటారు కన్నా, దీన్ని 90 డిగ్రీస్ అంటారమ్మా, ఇది 180 డిగ్రీస్ అవుతుంది, ఇది 270 డిగ్రీస్ అవుతుంది. రైట్, బేసిక్ గా ఇక్కడ 360 డిగ్రీస్ అని వస్తుంది కన్నా. క్లియర్ గా చూడండి, మీకు ముందు ఒక అవగాహన రావటం కోసం ఈ కాన్సెప్ట్ చెప్తున్నాను. రైట్, 0 నుంచి 90 డిగ్రీస్ అంటే 20 degrees, 10 degrees, 89 degrees, 50 degrees, ఇలాంటి డిగ్రీస్ అన్నిటినీ ఎక్యూట్ యాంగిల్ అంటారు. చిన్నపిల్లల్ని క్యూట్ క్యూట్ గా ఉన్నారు అనేసి అని అంటాం కదా మనం. అలానే ఈ చిన్న యాంగిల్స్ ని 0 to 90 degrees angles ని ఎక్యూట్ యాంగిల్ అంటాం, ఎక్యూట్ యాంగిల్ అంటాం. రైట్, ఎక్యూట్ యాంగిల్స్, ఎక్యూట్ యాంగిల్స్ అంటాం. ఎక్కడి నుంచి? 0 to 90 degrees ని. అలా కాకుండా 90 to 180 degrees అంటే 100 డిగ్రీస్ ని, నెక్స్ట్ 110 డిగ్రీస్ ని, నెక్స్ట్ 170 డిగ్రీస్ ని, ఇలాంటి అన్ని డిగ్రీస్ అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి నానా ఈ వర్షంలో ఉన్న డిగ్రీస్ అన్నిటిని 90 నుంచి 180 ఉన్న వాటిని ఏ యాంగిల్స్ అంటారు? అబ్ట్యూజ్ యాంగిల్ అంటారు. ఏంటంటే అబ్ట్యూజ్ యాంగిల్ అని అంటారు. అబ్ట్యూజ్ యాంగిల్, ఓకేనా, అబ్ట్యూజ్ యాంగిల్ అంటారు. మరి 180 కానించి ప్రతి ఒక్క యాంగిల్ ని వచ్చేసరికి రిఫ్లెక్స్ యాంగిల్ అంటారు. ఏంటది నాన్న? రిఫ్లెక్స్ యాంగిల్ అని అంటారు. ముందు ఈ యాంగిల్స్ నేమ్స్ మీకు తెలుసుకోవాలని, తెలుసుకున్న తర్వాత మాత్రమే మనం ప్రాబ్లమ్స్ ని చేయగలం. దీంట్లో 0 to 90 degrees ని ఏమంటున్నాం నాన్న? అక్యూట్ యాంగిల్ అని అంటున్నాం, అక్యూట్ యాంగిల్స్ అంటున్నాం. ఆ తర్వాత 90 to 180 degrees ని ఏమంటున్నాం నాన్న? 180 డిగ్రీస్ ని అబ్ట్యూజ్ యాంగిల్ అంటున్నాం, obtuse angle, right, sorry obtuse angle అంటున్నాం. 180 to 360 degrees ని ఏమంటున్నామంటే నాన్న రిఫ్లెక్స్ యాంగిల్ అంటున్నాం నాన్న. ఏమన్నా? రిఫ్లెక్స్ యాంగిల్ అంటున్నాం. దీంట్లోనే 90 డిగ్రీస్ ని, 90 డిగ్రీస్ ని ఏమంటారు అంటే కన్నా రైట్ యాంగిల్ అంటారు. ఎన్ని యాంగిల్ నాన్న? రైట్ యాంగిల్ అంటారు. కరెక్ట్ గా లంబంగా ఉంటుంది నాన్న, పర్పెండిక్యులర్ గా ఉంటుంది ఎల్ షేప్ లో. దీన్ని యాంగిల్ అంటారు నాన్న, రైట్ యాంగిల్ అంటాం నాన్న. ఓకేనా? 90 డిగ్రీస్ ని. మరి 180 డిగ్రీస్ ని ఏమంటారు నాన్న? 180 డిగ్రీస్ ని స్ట్రైట్ గా ఉంటుంది నాన్న, లైన్ స్ట్రైట్ గా. ఓకే, స్ట్రైట్ యాంగిల్ అంటాం. ఏమంటాం నాన్న? స్ట్రైట్ యాంగిల్ అంటాం. రైట్. నెక్స్ట్ ఆ తర్వాత 270 డిగ్రీస్ ని రిఫ్లెక్స్ యాంగిల్ అంటాం. 360 డిగ్రీస్ ని తల్లి చూడాలి మీరు కూడా. 360 డిగ్రీస్ ని ఏమంటారు అంటే కంప్లీట్ యాంగిల్ అని అంటారు. ఏమంటాం నాన్న? కంప్లీట్ యాంగిల్ అని అంటారు. రైట్. ముందు ఈ యాంగిల్స్ గురించి మినిమం తెలుసుంటే మనం ప్రాబ్లమ్స్ ఏం చేస్తున్నాం అనేది క్లియర్ గా అర్థమవుతుంది. ఓకేనా? ఇది మీరు వినొచ్చు, వినాలి కూడా. క్లాసు ఓన్లీ వీడియో వాళ్ళకే కాదు, మీకు కూడా యూజ్ అవుతుంది. రైట్. నెక్స్ట్ ఆల్రెడీ విన్నారు, అయినా మళ్ళీ ఒకసారి వినాలి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. How many degrees are there in 5/6 of straight angle అన్నా. నానా 5/6 of a straight angle అంటే 5/6 into straight angle, half అంటే into straight angle. Straight angle అంటే ఎంత నానా? 180 డిగ్రీస్. ఎంతమ్మా? 180 డిగ్రీస్. ఈ 6 టేబుల్ 1 టైం 18లో 6 3s are 18 అంటే 30 డిగ్రీస్. అంటే నాన్న ఇక్కడ డిగ్రీస్ నాన్న 30 డిగ్రీస్. 5 into 13 అంటే 150 degrees. Option B is right answer. Right. అంటే మనకి ఇప్పుడు స్ట్రైట్ యాంగిల్ అంటే ఏంటో తెలిస్తేనే కదా ప్రాబ్లం చేసేది. కాబట్టి స్ట్రైట్ యాంగిల్ అంటే ఏంటో మీకు చెప్పాను నాన్న ఇందాక. ఓకేనా? రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం నాన్న. How many degrees are there 3/5 of complete angle బదులు కాంప్లిమెంటరీ అని వచ్చింది నాన్న. కాంప్లిమెంటరీ యాంగిల్ అంటే 90 డిగ్రీస్ బేసిక్ గా అయితే నాన్న, కంప్లీట్ యాంగిల్ బదులు కాంప్లిమెంటరీ యాంగిల్ అని వచ్చింది. కొంచెం దీన్ని మార్చుకుందాం. దీన్ని ఏం మార్చుకుందాము? 3/5 of a straight angle అని కూడా అనుకోవచ్చు. స్ట్రైట్ యాంగిల్ కాకపోతే ఇంకోటి రైట్ యాంగిల్ అనుకుందాం. ఏంటిది నాన్న? రైట్ యాంగిల్ అనుకుందాం. రైట్. రైట్ యాంగిల్ అంటే అప్పుడు ఎంత వస్తుందన్నా? 3/5 ఆఫ్, హాఫ్ అంటే ఎంత? ఇంటూ రైట్ యాంగిల్ అంటే 90 డిగ్రీస్. ఎంతనా? 90 డిగ్రీస్. 5 టేబుల్ దీంట్లో 1 టైం, 90లో వచ్చేసరికి నాన్న 1 టైం, 40లో 18 టైమ్స్ నాన్న. నాన్న ఇక్కడ 3 18s ఎంత అవుతుంది? 3 18s వచ్చేసరికి 30, 3 8 జా 24, అంటే 54 డిగ్రీస్ అవుతుంది. ఎంత వస్తుందా? 54 డిగ్రీస్. సెకండ్ క్వశ్చన్ కన్నా, రైట్? ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ నాన్న. Third question, how many degrees are there in 1/9 of complete angle? నా సేమ్ క్వశ్చన్ అలాంటిదే కదరా. 1/9 of complete angle. Complete angle అంటే ఎంత నాన్న? 360 డిగ్రీస్. ఎంతమ్మా? 360 డిగ్రీస్ నాన్న. క్లియర్? 360 degrees. 1/9 into 360 degrees. 9 table దీంట్లో 1 టైం క్యాన్సిల్ అవుతుంది. మరి 360లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న? 36 డిగ్రీస్లో. 36లో వచ్చేసరికి 4 టైమ్స్, అంటే ఆన్సర్ is 40 degrees అవుతుంది. ఆన్సర్ ఎంత అవుతుంది నాన్న? 40 డిగ్రీస్. ఇది థర్డ్ సమ్ నాన్న. ఇప్పుడు ఫోర్త్ సమ్ నాన్న. ఓకే, ఫోర్త్ సమ్ చూద్దాం, క్లియర్గా చూద్దాం. Find the complementary angle of 34 degrees. Complementary angle అంటే ఏంటి మీకు తెలియాలి. ఏవైనా రెండు యాంగిల్స్ ని, టూ యాంగిల్స్ ని సమ్ చేసామనుకున్నా, sum of two angles is 90 degrees is called complementary angles. Example నానా, అంటే సింపుల్ గా చెప్పాలి అంటే x plus y equal to 90 degrees అని అర్థం నాన్న. X plus y equal to ఎంత నాన్న? 90 డిగ్రీస్ అని అర్థం. ఈ 90 డిగ్రీస్ లో ఫస్ట్ యాంగిల్ ఎంత? 34 డిగ్రీస్ కదా. 34 degrees plus y equal 90 degrees నాన్న. అంటే y equal 90 minus 34 degrees. Y equal 90 minus 34 అంటే అప్పుడు ఎంత వస్తుంది నాన్న? 56 డిగ్రీస్ అని వస్తుంది. ఆన్సర్ is 56 degrees. లేదా నువ్వు ఎలా చేయొచ్చు అనుకున్నా నాన్న, ఒకసారి చూడండి. మీరు ఎలా చేయొచ్చు అంటే 34 డైరెక్ట్ కాంప్లిమెంటరీ అంటే రెండు యాంగిల్స్ కలిపితే 90 కదా. అదర్ యాంగిల్ ఇంకో యాంగిల్ కావాలి అనుకున్నానా, అప్పుడు 90లో నుంచి డైరెక్ట్ గా 34 డిగ్రీస్ ని సబ్ట్రాక్ట్ చేయండి. ఆన్సర్ is 56 వస్తుంది. ఇది మొత్తం చేయకోకుండా 90లోంచి 34 తీస్తే అదే ఆన్సర్ అవుతుంది. ఓకేనా? అదే ఆన్సర్ అవుతుంది ఫోర్త్ సమ్ కన్నా. ఫిఫ్త్ సమ్ చూడండి. Fifth sum, find the supplementary angle of 80 degrees. Find the supplementary angle of 80 degrees అన్నాడు. మరి ఎప్పుడైతే supplementary angle of 80 degrees అంటారో, సప్లిమెంటరీ అనగానే నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కన్నా, టూ యాంగిల్స్ ని యాడ్ చేస్తే 180 డిగ్రీస్ రావాలి. అలాంటి యాంగిల్స్ ని సప్లిమెంటరీ అంటారు. కాంప్లిమెంటరీ అంటే ఏమని చెప్పాను? టూ యాంగిల్స్ ని యాడ్ చేస్తే 90 డిగ్రీస్ రావాలి అని చెప్పాను. సప్లిమెంటరీ అంటే ఏమని చెప్తున్నాను? టూ యాంగిల్స్ ని యాడ్ చేస్తే 180 డిగ్రీస్ అంటే రావాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ 180 డిగ్రీస్ లో వన్ యాంగిల్ 80 డిగ్రీస్ అయితే దీని యొక్క కాంప్లిమెంట్ ఎంత, సప్లిమెంట్ ఎంత అవుతుందంటే Y equal 180 minus 80. 180 minus 80 అంటే 100 డిగ్రీస్. ఇది ఓకే, ఇది మీకు చేయటం రాలా, రైట్? నేనేమన్నాను, సప్లిమెంటరీ అనగానే 180, దీని యాంగిల్ 80 డిగ్రీస్ ఇచ్చాడు, ఆ 80 డిగ్రీస్ని తీసేయండి, ఆన్సర్ 100. ఆన్సర్ అనేది 100 అవుతుంది. ఇలా కూడా మనం చేసుకోవచ్చు కన్నా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Next question, okay, next question వచ్చేసరికి నాన్న సిక్స్త్ క్వశ్చన్ కన్నా find the complementary angle of 39 degrees అన్నాడు. సేమ్ నాన్న, ఇది మీరే చేయండి. కాంప్లిమెంటరీ అంటే 90 డిగ్రీస్ అని చెప్పాను. 90లోంచి 39 డిగ్రీస్ తీసేస్తే ఎంత వస్తుంది కన్నా? 51 డిగ్రీస్ వస్తుంది నాన్న. ఆన్సర్ is 51 degrees వస్తుంది. సింపుల్ నాన్న, చాలా సింపుల్ వే, కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు చూడండి, difference between two complementary angles is 10 degrees, calculate the value of both angles అన్నాడు. అంటే టూ కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఏమని చెప్పాను? X plus Y equal to 90 degrees అని చెప్పాను. ఈ రెండు యాంగిల్స్ యాడ్ చేస్తే 90 డిగ్రీస్ రావాలి, కానీ డిఫరెన్స్ ఎంత రావాలి నాన్న? 10 డిగ్రీస్ రావాలి. డిఫరెన్స్ ఎంత రావాలి? 10 డిగ్రీస్ రావాలి నాన్న, రైట్? ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ 30 40 ఇచ్చాడు, అంటే 30కి 40కి డిఫరెన్స్ 10లే కానీ 30 ప్లస్ 40 70 డిగ్రీస్ అవుతుంది. మనకు కావాల్సింది ఎంత? 90. ఏ కాదు నాన్న. ఇక్కడ చూడండి, 70 20 అని ఇచ్చాడు. 70 ప్లస్ 20 90 అవుతుందిలే, కానీ 70కి 20కి డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉంది, 50. ఇది కూడా కాదు, సి కూడా కాదు. 60 70 అన్నాడు. 60 ప్లస్ 70 కన్నా 130 డిగ్రీస్ అవుతుంది, మనకు 90 డిగ్రీస్ అవ్వాలి, ఇది కూడా కాదు. Right, option D is right answer. ఈ రెండింటిని యాడ్ చేస్తే 90 డిగ్రీస్ అవుతుంది నాన్న, అండ్ డిఫరెన్స్ 10 డిగ్రీస్ వస్తుంది కాబట్టి option D is right answer కన్నా. రైట్ నాన్న? ఇది సెవెంత్ క్వశ్చన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నాన్న ఎయిత్ క్వశ్చన్ చూద్దాం. Eighth question, difference between two complementary angles is 30 degrees, calculate the value of both angles అన్నారు. ఇక డిఫరెన్స్ ఎంత నాన్న? కాంప్లిమెంటరీ యాంగిల్స్ కి 30 డిగ్రీస్ ఉండాలి, కానీ కాంప్లిమెంటరీ అంటే ఏమని చెప్పాను? X plus Y equal to 90 degrees అవ్వాలి. X plus Y equal to ఎంత అవ్వాలన్నా? 90 డిగ్రీస్ అవ్వాలి. ఈ 90 డిగ్రీస్లో 50 ప్లస్ 80 అంటే అసలు 130 అవుతుంది. అసలు ఇది కాదు నాన్న, ఆప్షన్ ఏ అనేది కాదు. చూడండి, ఇది 90 అవుతుంది 2 డిగ్రీస్, కానీ డిఫరెన్స్ 10 వస్తుంది. డిఫరెన్స్ ఎంత నాన్న? 10. ఆప్షన్ బి అనేది కూడా కాదు. 70 ప్లస్ 20 అంటున్నాం, 70 ప్లస్ 20 కూడా 90 వస్తుందిలే, కానీ డిఫరెన్స్ 50 వస్తుంది నాన్న, కాదు నాన్న. Option D is right answer. ఎందుకంటే 30 ప్లస్ 60 90 డిగ్రీస్, కానీ 30కి 60కి డిఫరెన్స్ వచ్చేసరికి 30 డిగ్రీస్ ఉంది. మనకు కావాల్సింది కూడా యాంగిల్ is 30 డిగ్రీసే కదా, కాబట్టి అలా చేసాం. రైట్, నెక్స్ట్ నా 8 క్వశ్చన్సే వచ్చాయి కన్నా, 8 క్వశ్చన్సే ఫ్రేమ్ అయ్యాయి. ఓకేనా? ఈ కాంప్లిమెంటరీ యాంగిల్ కానీ సప్లిమెంటరీ యాంగిల్స్ కానీ ముందుగా మీరు తెలుసుకుంటేనే చాలా చాలా యూజ్ అవుతాయి కన్నా. ఈ యాంగిల్స్ అంటే ఏంటో తెలియకోకుండా ఈ ప్రాబ్లమ్స్ని మనం చేయలేము. ఓకేనా? మళ్ళీ మరొక 10 క్వశ్చన్స్తో మీ ముందుకు వస్తాను. Thank you so much and bye.